నా దేవుడు అన్యాయస్తుడు కాదు, నా దేవుడు న్యాయవంతుడు. మోసే భారం నువ్వు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చెయ్యునులే సాయం. చూసెను నా దైవం, చెయ్యునులే న్యాయం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా, మరచిపోడు నిన్ను యేసయ్యా, మాటే నమ్ము సుమా. బాధపడద్దు, కలత చెందొద్దు, కృంగిపోవద్దు, ధైర్యం విడవద్దు. దేవుని దృష్టితో చూడు, దేవుని దృష్టిలో క్రమంగా నడుచుకో. విజయం నీదే, జయము నీదే, నా దేవుని హస్తం నీకు తోడై ఉంటది. నవ్వినోళ్ళందరూ ఘనపరిచే రోజు వస్తుంది. కృప మనందరికీ తోడై ఉండునుగాక బిడ్డలారా. రండి, మోకాళ్ళ మీదకి ప్రార్థన చేసుకుందాం. Thank you lord, ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలంటూ యేసయ్య పాదాలు పట్టుకుందాం రండి. దేవుడు మనల్ని ధైర్యపరిచాడు, దేవుడు ప్రోత్సహించాడు, ఓదార్చాడు. నేను నీకు తోడై ఉన్నానని నీ వారు తెలుసుకునేటట్టు చేస్తానంటున్నాడు నా దేవుడు. నిన్ను తృణీకరించిన వారు తెలుసుకునేటట్టు చేస్తాను, సాతాను సమాజపు వారు తెలుసుకునేటట్టు చేస్తాను, నేను నీకు తోడై ఉన్నానని వాళ్ళు అర్థం చేసుకునేటట్టు చేస్తా అని నా దేవుడు మాట్లాడుతున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. రండి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకాళ్ళ మీదకి రండి, ప్రార్థన చేద్దాం రండి. దేవా, ఈ రోజు నాతో మాట్లాడావు, నిజమే ప్రభా, ఈ భావాలన్నీ నాకున్నాయి ప్రభా, ఈ వేదనంతా నాకుంది ప్రభా. రహస్యాలు ఎరిగిన దేవుడు నాయన, నా బ్రతుకును చూశావు, నా అంతరంగాన్ని చూశావు, నా హృదయాన్ని చూశావు, నన్ను క్షమించు నాన్న, నన్ను మన్నించు తండ్రి అంటే అందరం ప్రార్థనలో ఉందాం. మిమ్మల్ని అందరినీ చూస్తా ఉన్నాం. రండి ప్రార్థనలో తలలు వంచండి, కళ్ళు మూయండి. సంఘ బిడ్డల్ని కూడా చూపించున్నానా, సంఘ బిడ్డల కెమెరా కూడా చూపించున్నానా. రండి బిడ్డల అందరూ అందరూ మోకాళ్ళు వేయండి, అందరూ మోకాళ్ళు వేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని పాదాలు పట్టుకుని కన్నీరు విడుదల మాట్లాడినందుకు యేసయ్యకు స్తోత్రం చెప్తాం. ఆయన సన్నిధిలో మనల్ని దర్శించినందుకు, ధైర్యపరిచినందుకు, వెన్ను తట్టినందుకు. పిచ్చి ముఖమా, ఎందుకు చూస్తున్నావు సమస్య వైపు? నా వైపు కదా నువ్వు చూడాలి. నేను చేతగాని వాడినా, నేను అసమర్థుడినా, నా చేత కాదా, నేను చేయలేనిది ఏదన్నా ఉందా? ఎందుకు నువ్వు భయపడుతున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు పిరిగితనంతో నిండిపోతున్నావు? శూన్యంలో నుంచి సృష్టిని చేయలేదా? అణువంత అణువంత కూడా లేనటువంటి ఒక చిన్న పరమాణువుని ఆరు అడుగుల దేహంగా నేను మార్చలేదా?
ఎన్ని కార్యాలు చేయలేదు? ఆకాశమును చాపవలె విశాలపరిచింది నేను కదా. శూన్యములో భూమిని వేలాడదీసింది నేను కదా. సర్వ విశ్వాన్ని నిర్మించింది నేను కదా. అరచు పిల్ల కాకులకు ఆహారం ఇచ్చేది నేను కదా. నీకు తోడు లేనా? నీతో కూడా లేనా? నువ్వు ఎందుకు నన్ను నమ్మవు? ఎందుకు సందేహిస్తావు? ఎందుకు కృంగిపోతావు? ఎందుకు వేదన పడతావు? ఎందుకు భయపడతావు? నువ్వు అడుగు వాటికంటే, ఊహించే వాటికంటే గొప్ప వాటిని నీ కొరకు సిద్ధపరిచా, నీ పిల్లలకు సిద్ధపరిచాను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించున్నాను. నీ పిల్లలను, వారి పిల్లల్ని కూడా నేను దీవిస్తాను. నువ్వు భయపడొద్దు. నీకు పుట్టిన వారికి నేను తోడై ఉంటాను, నేను విడిచిపెట్టను. నా తండ్రి మాట్లాడుతున్నమ్మా, ధైర్యం తెచ్చుకో బిడ్డ, ధైర్యం తెచ్చుకో. కృతజ్ఞతలయ్యా నాన్న, నీకు వందనాలు నాన్నా అని దేవుని పాదాలు పట్టుకో. నిజమే, నా దృష్టి లోపాన్ని క్షమించు, నేను తక్కువ అంచనా వేశాను. నిజమే నాయనా, నేను కొన్నిసార్లు వాస్తు గురించి ఆలోచించాను, జాతకాలు ఆలోచించాను, కొన్నిసార్లు మంత్రశక్తులను గురించి భయపడ్డాను. ఏవి నీకంటే గొప్పవి కాదు ప్రభువా, నన్ను క్షమించు, క్షమించు. ఏ శత్రువు కూడా నీకంటే గొప్ప కాదు నాయన. ఎవడైనా నీవు పర్మిషన్ ఇస్తేనే మమ్మల్ని ముట్టగలడు. నువ్వు పర్మిషన్ ఇవ్వకపోతే మా మీద ఈగ కూడా వాలటానికి లేదు ప్రభు. నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. బలవంతుడా, మాట్లాడిన యేసయ్యా నీకు వందనాలయ్యా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు. మా విలువను అందరికీ అర్థమయ్యేటట్టు చేస్తానని మాట్లాడావు, నీకు వందనాలు. మా కష్టం, మా భారం, మా త్యాగం ప్రజలు గుర్తించేటట్టు చేస్తానన్న వందనాలు. కనికరించి నీ వాగ్దానంలో నెరవేర్చి మమ్మల్ని ప్రోత్సహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తాం. మా బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని, కన్నీరు తుడవమని, ఆదరించమని, ప్రతిదానికి నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకో, నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేసి జయం పొందే కృప దయచేయి. స్తుతి మహిమ నీకు చెల్లిస్తా. ఈ సౌకర్యాన్ని ఏర్పాటు చేసిన బిడ్డలందరినీ దీవించు. ఇలా ఇవ్వడానికి ఎంతో కష్టపడిన బిడ్డలను ఆశీర్వదించు. తిరిగి ప్రయాణంలో మాకు తోడుగా ఉండి క్షేమంగా గృహాలకు చేర్చు. నా ప్రభువా, ఈరోజు నాతో కూడా మాట్లాడావు ప్రభు, నన్ను కూడా ధైర్యపరచు. నాలో ఉండి నాతో మాట్లాడావు ప్రభు, నీకు వందనాలు. మా బిడ్డలు విశ్వాసంతో తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి రోగులైన వారికి అది వ్రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. మా బిడ్డల కన్నీరు తుడు, రోగాలు స్వస్థపరచు, బలహీనతలు తీసివై, వాటి వైపు కాకుండా నీ వైపు చూడటానికి సహాయం చేయి. సమస్యల వైపు కాక, ఇబ్బందుల వైపు కాక, ఆత్మీయ పతనం వైపు కాక, అన్నిటిని అధిగమింపజేసే నీ వైపే మా దృష్టి ఉండటానికి సహాయం కనికరించమని స్తుతి మహిమ ఘనత ప్రభావం మీకే చెల్లిస్తాం. మా బిడ్డ తిరుగు ప్రయాణాలు కూడా తోడే ఉండి క్షేమాన్ని దయచేయి, ఎండ దెబ్బ తగలకుండా కాపాడు. స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తాం. మేమంతా రేపు ఆల్ నైట్లో కలుసుకొని సంతోషంగా నిన్ను మహిమపరిచే కృప దయచేయమని స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తాం. యేసు ప్రశస్త నామములో మరి నాయన హైదరాబాద్లో జరగ జరుగుతున్నటువంటి ఈ కూటమి, పగటి కూటమి, నైట్ కూటమి కూడా ఆశీర్వాదకరంగా జరిగించున్నాయన. నా దైవజనుడు సాల్మాన్ నన్ను వాడుకో ప్రభువా, ఆయనకు తోడై ఉండు నాయన, వాక్శక్తి నీవు కృప చూపు. కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసము సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యం నడిపించుగాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు స్తోత్రాలు. సమకూడిన మీ అందరికీ వందనాలు.